హలో హాయ్ అండి, welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశం ఖనిజాలు విస్తీర్ణంలో చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ చూస్తున్నాం కదండి. ఈ చాప్టర్లో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు పార్ట్ 4లో 25 క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చూడని వాళ్ళు ఆ వీడియోస్ చూడండి, తర్వాత పార్ట్ 4 చూడండి. ఈరోజు పార్ట్ 4లో ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. ప్రస్తుతం దేశంలో ముడి చమురును శుద్ధి చేసే 24 చమురు శుద్ధి కర్మాగారాలు ఉన్నాయి. 19 ప్రభుత్వ రంగంలోను, 3 ప్రైవేట్ రంగంలోను, 2 ఉమ్మడి రంగంలో ఉన్నాయి. కర్మాగారాల్లో మొట్టమొదట ఏర్పడిన కర్మాగారం దిగ్బాయి. ఆప్షన్స్ ఏబి సరైనవే, ఆప్షన్ 2 ఏ మాత్రమే సరైనది, ఆప్షన్ 3 ఏబిసి సరైనవే. ఆన్సర్ is ABC సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, చమురు శుద్ధి కర్మాగారాలు రాష్ట్రాలు సరికాని జత. గౌహతి అస్సాం, హల్దియా పశ్చిమ బెంగాల్, తాటిపాక తెలంగాణ, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్. సరికాని జత. ఆన్సర్ is Tatipaka Telangana. Tatipaka చమురు శుద్ధి కర్మాగారం ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఆంధ్రప్రదేశ్లో లేని చమురు శుద్ధి కర్మాగారం option 1 Tatipaka, option 2 Visakhapatnam, option 3 Mangaluru. Answer is option 3 Mangaluru. Mangaluru వచ్చేసి కర్ణాటకలో ఉందండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. దేశంలో ప్రభుత్వ రంగంలో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ పానీపట్, ప్రభుత్వ రంగంలో అతి చిన్న చమురు శుద్ధి కర్మాగారం తాటిపాక, భారతదేశంలో అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం జామ్నగర్, మొట్టమొదట ఏర్పడిన కర్మాగారం ముంబై. క్రింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ is మొట్టమొదట ఏర్పడిన కర్మాగారం ముంబై. మొట్టమొదట ఏర్పడిన కర్మాగారం దిగ్బాయ్ అండి. క్రింది వాటిలో సరికాని జత. కర్మాగారం కంపెనీ పేరు. Option 1 Mumbai HPCL, option 2 Tatipaka ONGC, option 3 Cochin HPCL, option 4 Guwahati IOCL. Cochin HPCL సరికాని జత. కొచ్చిన్లో BPCL company ఉందండి. క్రింది వానిలో ప్రభుత్వ రంగంలో లేని చమురు శుద్ధి కర్మాగారం జామ్నగర్, దిగ్బాయి, పానిపట్, నాగపట్నం. ఆన్సర్ is ప్రభుత్వ రంగంలో లేనిది జామ్నగర్. ఇది ప్రైవేట్ రంగంలో ఉందండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సహజ వాయువును ఎక్కడ కనుగొన్నారు? Option 1 Kaveri basin, option 2 Jwalamukhi, option 3 Digboi, option 4 Makum. Option 2 Jwalamukhi దగ్గర కనుగొన్నారు.
HPG HVJ pipeline ఏ రాష్ట్రాల గుండా పోతుంది? Option 1 Madhya Pradesh, Uttar Pradesh, Uttarakhand, Gujarat, Madhya Pradesh, Uttar Pradesh, Maharashtra, Gujarat, Madhya Pradesh, పైవేవి కావు. Option 2 answer ఇది. నెక్స్ట్ క్వశ్చన్, IPI pipe line ఏ దేశాల గుండా పోతుంది? Iran, Pakistan, India, Myanmar, Bangladesh, India, Turkmenistan, Afghanistan, Pakistan, India, Iran, India, Pakistan. Answer is Iran, Pakistan, India అండి. నెక్స్ట్ క్వశ్చన్, MBL pipe line ఏ దేశాల గుండా పోతుంది? Option 1 Iran, Pakistan, India, Myanmar, Bangladesh, India, Turkmenistan, Afghanistan, Pakistan, India, Iran, India, Pakistan. Answer is option 2 Myanmar, Bangladesh, India అండి. టాపీ పైప్ లైన్ ఏ దేశాల గుండా పోతుంది? Iran, Pakistan, India, Myanmar, Bangladesh, India, Turkmenistan, Afghanistan, Pakistan, India, Iran, India, Pakistan. Option 3 అండి, Turkmenistan, Afghanistan, Pakistan, India. Next question, IPL వచ్చేసి ఇరాన్, పాకిస్తాన్, ఇండియా అండి. MBL pipe వచ్చేసి మయన్మార్, బంగ్లాదేశ్, ఇండియా అండి. దేశంలో యురేనియం నిల్వలు ఎక్కువగా గల రాష్ట్రం? Option 1 Jharkhand, option 2 Bihar, option 3 Andhra Pradesh, option 4 Karnataka. Option 1 Jharkhand అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. ఆంధ్రప్రదేశ్లో యురేనియం నిల్వలు కడప జిల్లా తుమ్మలపల్లిలో లభ్యమవుతుంది. యురేనియంని ఎల్లో కేక్ అంటారు. భారతదేశంలో యురేనియం ఉత్పత్తిలో జార్ఖండ్ మొదటి స్థానంలో ఉంది. ఆప్షన్ 4 యురేనియం పసుపు వర్ణంలో ఉంటుంది. భారతదేశంలో యురేనియం ఉత్పత్తిలో జార్ఖండ్ మొదటి స్థానంలో ఉంది. సరికానిదండి. క్రింది వాటిలో సరికానిది. రాష్ట్రం యురేనియం గనులు జార్ఖండ్ జాదుగూడ, బీహార్ గయా, రాజస్థాన్ బిట్రియాల్, ఆంధ్రప్రదేశ్ తుమ్మలపల్లి. రాజస్థాన్ బిట్రియాల్, రాజస్థాన్లో అరావళి శ్రేణులు ఉన్నాయండి, శ్రేణి గనులు ఉన్నాయి. క్రింది వాటిలో సరికాని జత. థోరియం గనులు రాష్ట్రం పాల్గఢ్ క్విలాన్ కేరళ, విశాఖ తీరం ఆంధ్రప్రదేశ్, హజారీబాగ్ బీహార్, బిలాస్పూర్ రాజస్థాన్. హజారీబాగ్ బీహార్లో కాదండి, హజారీబాగ్ జార్ఖండ్లో ఉంది. ప్రపంచంలో థోరియం నిల్వలు ఎక్కువగా గల రాష్ట్రం? Option 1 Kerala, option 2 Andhra Pradesh, option 3 Tamil Nadu, option 4 Maharashtra. Thorium నిల్వలు ఎక్కువగా కేరళలో ఉన్నాయండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత. ఖనిజం ఉత్పత్తిలో మొదటి స్థానం ఇనుము ఒడిశా, క్రోమైట్ ఒడిశా, రాగి రాజస్థాన్, అబ్రకం ఆంధ్రప్రదేశ్. సరికానిది రాగి రాజస్థాన్. రాగి మధ్యప్రదేశ్లో నిల్వలలో ఉంది రాజస్థాన్. క్రింది వానిలో సరికాని వాక్యం. బంగారం ఉత్పత్తిలో కర్ణాటక మొదటి స్థానంలో ఉంది. తగరం ఉత్పత్తిలో ఛత్తీస్గఢ్ మొదటి స్థానంలో ఉంది. డోలమైట్ ఉత్పత్తిలో ఛత్తీస్గఢ్ మొదటి స్థానంలో ఉంది. అల్యూమినియం ఉత్పత్తిలో మధ్యప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉంది. అల్యూమినియం ఉత్పత్తిలో ఒడిశా మొదటి స్థానంలో ఉందండి. ఫోర్త్ వన్ సరికానిది. దేశంలోని ఇనుప గనులు రాష్ట్రాల జతలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. సిగ్బమ్ జార్ఖండ్, ఖైరుడిలా ఛత్తీస్గఢ్, సూరజ్గఢ్ మహారాష్ట్ర, కియోంజర్ తమిళనాడు.
తప్పుగా ఉన్న జత వచ్చేసి కియోంజర్ అండి. కియోంజర్ వచ్చేసి ఒడిశాలో ఉందండి. దేశంలో క్రోమైట్ గనులు రాష్ట్రాలు జతలలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. సుకిండా ఒడిశా, తుమ్కూర్ కర్ణాటక, కొండపల్లి ఆంధ్రప్రదేశ్, బండారా మహారాష్ట్ర. బండారా అని వచ్చేసి మహారాష్ట్రలో ఉందండి, తెలంగాణలో కాదు. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. మొదటి బొగ్గు గని రాణిగంజ్, నాణ్యమైన బొగ్గు గని బైలదిల్లా, ముడి చమురు ఉత్పత్తి ప్రారంభం దిగ్బాయి, థోరియం ఉత్పత్తిలో మొదటి స్థానం కేరళ. సరికాని జత వచ్చేసి నాణ్యమైన బొగ్గు గని కైలదిల్లా కాదండి. క్రింది వానిలో సరైన జతను గుర్తించండి. బొంబాయిగావ్ అస్సాం, కోయాలి కేరళ, బరౌని బీహార్. 1 3 సరైనవి, 1 2 సరైనవి, 1 2 3 సరైనవి, 2 మాత్రమే, 1 2 సరైనవండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉప్పుకు సంబంధించి సరికాని అంశం. స్ఫటిక రూపం జిప్సంను సెలినైట్ అంటారు. దీనిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారీలో ఉపయోగిస్తారు. పులికాట్ సరస్సు వద్ద లభించును. ఆప్షన్ 1 3 మాత్రమే, ఆప్షన్ 2 2 3 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 పైవేవి కావు. ఆన్సర్ is పైవేవి కావు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. భారతదేశం నుండి ఇనుపు ఖనిజాన్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్న దేశం జపాన్. దేశంలో అతిపెద్ద ఇనుపు గని ఛత్తీస్గఢ్లోని బైలడిల్లా. విశ్వ ఖనిజం అని ఇనుముని అంటారు. మానవుడు మొదటగా ఉపయోగించిన లోహం రాగి. విశ్వ ఖనిజం అని అల్యూమినియంని అంటారండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉప్పు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం? Option 1 Andhra Pradesh, option 2 Gujarat, option 3 Tamil Nadu, option 4 Kerala అండి. ఆన్సర్ is option 2 Gujarat అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చూడని వాళ్ళు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 2 చేసిన తర్వాత పార్ట్ 4 చూడండి. టుమారో నెక్స్ట్ లెసన్లో మరికొన్ని లెసన్ని డిస్కస్ చేద్దామండి. Thank you for watching అండి.